ప్రైజ్ లార్డ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? దేవుని మహాకృపను బట్టి మీరందరూ ఆరోగ్యంతో సంతోషంతో ఉన్నారని నేను నమ్ముచున్నాను. సో దేవుడు ఈరోజు మనతో ఏ విధంగా మాట్లాడబోతున్నారో మనమందరం చదువుకుందాం. యోహాను సువార్త 5వ అధ్యాయము 19వ వచనం చదువుదాం. కాబట్టి యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే కాని తనంతట తాను ఏదియు చేయనేరడు. ఇక్కడ దేవుడు ఎంత చక్కగా వాక్యం ద్వారా మనం మాట్లాడు, తండ్రి ఏది చేయునో కుమారులు కుమార్తెలు కూడా అదే చేస్తారంట. అంటే మనం ఏం చేస్తున్నాం? మన పరలోకపు తండ్రి ఎన్నో అద్భుత కార్యాలు, ఎన్నో సూచక్రియలు, ఎన్నో మహత్కార్యాలు చేసి ఉన్నాడు. ఆయనే పేదవారిని ఆదరించాడు, దిక్కులేని వాళ్ళని దగ్గరికి తీసుకున్నాడు, తిండి లేని వారికి తిండి పెట్టాడు, అనారోగ్య సమస్య ఉన్న వారిని స్వస్థపరిచాడు, అన్ని గొప్ప కార్యాలు చేశాడు, చనిపోయిన లాజర్ని తిరిగి లేపాడు. ఇన్ని గొప్ప కార్యాలు చేసిన ఆ దేవుడు, సో మనము కూడా అతని వలె ఇన్ని కార్యాలు మనం చేయాలి. అతని ముఖ పోలికలతో, అతని స్వభావముతో, అతని ఎలాంటి అభిషేకం పొందుకున్నాడో, ఎలా దేవునిలో కొనసాగించాడో మనం కూడా అలాగే దేవుణ్ణి ఆరాధించాలి, అలాగే దేవుణ్ణి ఫాలో అవ్వాలి. ఆయన ఏమైతే ఈ లోకంలో చేసిండో మనం కూడా అవే చేయాలి. సో మనం అవి చేస్తున్నామా? ఒక్కసారి పర్సనల్గా మనం అందరం జ్ఞాపకం చేసుకుందాం. తండ్రి చేసిన కార్యంలో మనం చేస్తున్నామా? తండ్రి ఏ విధంగా మధ్యరాత్రి వెళ్ళి దేవునికి ప్రార్థన చేశాడో కొండలపైన, మనం అదే విధంగా ప్రార్థన చేస్తున్నామా? ఇతరులకు సహాయం చేస్తున్నామా? దిక్కు లేని వాళ్ళని ఆదరిస్తున్నామా? బాధల్లో ఉన్న వాళ్ళని ఓదారుస్తున్నామా? ఒకసారి మనం గమనించుకుందాం. ఇవన్నీ చేసినట్టయితే తిరిగి రెట్టింపుగా దేవుడు మనకి రెండంతలుగా ఆశీర్వదిస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, లోకంలో ఒకసారి చూసుకుందాం. మన తల్లిదండ్రులు ఏం చేస్తారో, వాళ్ళు ఏం చేస్తున్నారని మనం చిన్నప్పటి నుండి చూస్తున్నామో మనం కూడా అదే చేస్తాము. సపోజ్ ఇప్పుడు లోకానుసారంగా టీవీ చూడడం కానీ, సీరియల్స్ కానీ, మూవీ కానీ, ఫ్రెండ్స్తో తిరగడం కానీ, ఎంజాయ్మెంట్ కానీ, ఇవి తల్లిదండ్రులు ఏవి చేస్తారో పిల్లలు కూడా అదే చూసి నేర్చుకుంటారు. అందుకే తల్లిదండ్రులుగా మనము, మీరు ఏం చేయాలనంటే పిల్లలకి ప్రార్థన నేర్పించాలి, డైలీ ఒక వాక్యం చదివించాలి. చిన్నప్పటి నుండే మీరు దేవునిలో ఎదిగిస్తే వాళ్ళు పెద్దగైనాక దేవునిలో బలపరచబడతారు. చిన్నప్పటి నుండే శోధనను జయించే బిడ్డలుగా మీరు మీ పిల్లలకి నేర్పించాలి. మనం ఏ విధంగా అయితే లోకంలో తిరిగామో మన పిల్లలు అలా తిరగకుండా ఉండాలంటే మీరు అలా ఏం చేయాలనంటే ప్రార్థన నేర్పించాలి. దేవునిలో ఎదగాల్సిన ఏ ఏ పనులైనా వాళ్ళకి చేపించాలి. మ్యూజిక్ పరంగా దేవుణ్ణి ఆరాధించడం కానీ, సాంగ్స్ నేర్పించడం కానీ, బైబుల్ వాక్యాలు చెప్పడం కానీ, సండే స్కూల్లో ఇట్లా ఇతరుల పక్కన పిల్లలకు కానీ, స్కూల్ పిల్లలకు కానీ, మీ ఫ్రెండ్స్కి ఇలా నేర్పినాన ఒక వాక్యం డైలీ చెప్పని చెప్పడం కానీ అలా మీరు నేర్పించాలి. మీరు అలా నేర్పించినప్పుడు పిల్లలకి ఆత్మీయ జ్ఞానము, వివేచన జ్ఞానము, దేవునిలో ఎదగడము, ఇతరులను కూడా దేవునిలో నడిపించడము, అలాంటి ఒక జ్ఞానము మీరు ఆ పిల్లలకి ఇస్తే గొప్ప ప్రవక్తలుగా దేవుడు ఎంతగానో బ్లెస్ చేస్తాడు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. మీ పిల్లలు ఒకవేళ మీ పిల్లలు ఇలా లోకంలో ఇలా తిరుగుతున్నట్టయితే మీరు గమనించుకోనండి. మీరు అందరితో దేవుడు ఈరోజు మీ అందరితో మాట్లాడుతున్నారు. మీ పిల్లలు లోకంలో తిరిగినట్లయితే వాళ్ళతో ఒక్కసారి మీరు మాట్లాడండి. మీరు మారు మనసు పొంది పిల్లలను మంచి దారిలో నడిపించండి. రానున్న దినాల్లో దేవుడు ఎంత గొప్పగానో పిల్లలని వాడుకోవాలనుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు మీరందరూ మీ పిల్లలని సక్రమైన దారిలో దేవుని మార్గంలో నడిపించండి. దేవుని మాటలు బోధించండి. అలా బోధించినప్పుడు మీ పిల్లలు ఎంతగానో బ్లెస్ చేయబడతారు, ఎంతగానో ఆశీర్వదింపబడతారు. మనము మన తండ్రిని ఫాలో అవుదాం. దేవుడు ఏ విధంగా ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడారో మీరు అది ఫాలో అయ్యి మీ పిల్లల్ని అలా నడిపించండి. అలాగే మన తండ్రిని మనం నమ్ముకున్నాము కాబట్టి అతను చేసిన ప్రార్థనలు, అతను చేసిన దైవ కార్యములు, అతను చేసిన అద్భుత కార్యములు చేయాలనంటే మీకు డైలీ ప్రార్థన అనేది ఉండాలి. ప్రార్థన అనే ఆహారం, దాహం అనేది ఉండాలి. మనకి డైలీ మన బ్రెడ్ ఏంటిదని అంటే మన వాక్యం. లోకపరంగా మన ఫుడ్ ఇవన్నీ ఉంటాయి, కానీ ఆత్మీయతలో ఎదగాలంటే మనకి డైలీ మన బ్రెడ్ ఏంటిదంటే ఈ వాక్యం, ప్రార్థన. అది ఉన్నప్పుడే మనకి పరిశుద్ధాత్మ అనే శక్తి మనపైన ఆవరిస్తుంది. ఈరోజు పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నారు. ఈరోజు దేవుని పట్ల మీరు ఏ విధంగా ఉన్నారు? దేవుని అనుసరిస్తున్నారా? ఆయన పట్ల నడుస్తున్నారా? ఆయన చేసిన కార్యములు చేస్తున్నారా? ఎవరైతే తండ్రి నేను చేయాలనుకుంటున్నా ఇలా అని ఎంతమంది అయితే మీరు అనుకుంటున్నారో మీ హృదయాలను దేవునికి సమర్పించుకొని ఈరోజు ప్రార్థించండి. మీ పిల్లల కోసం ప్రార్థించండి. అదేవిధంగా ఆత్మీయ తండ్రి ఈ లోకంలో ఉన్నప్పుడు ఎలా అయితే దైవ కార్యములు చేశాడో, ఎలాగైతే బోధించాడో అలాగే మనము కూడా బోధించాలి. నా నీతిని నా రాజ్యాన్ని మొదట వెతకండి, నాకన్నా గొప్ప కార్యములు చేసేదారని దేవుని వాక్యంలోనే ఉంది కదా. అతను చేసిన దానికన్నా గొప్ప కార్యములు మనం చేస్తామట. ఎప్పుడు? అతని నీతిని రాజ్యాన్ని వెతికినప్పుడు. సో అతనిలాగా మనం నడవాలని అంటే ప్రతి ఒక్కటి దేవుడిచ్చిన 10 ఆజ్ఞలు పాటించాలి, అతన్ని ఫాలో అవ్వాలి. సో ఇంత చక్కటి వాక్యము దేవుడు ఈరోజు మనతో మాట్లాడినందుకు దేవునికే మహిమ కలుగునుగాక. అందరికీ ప్రైజ్ the lord.